స్లో అండ్ స్టడీగా కోలుకుంటున్నారు.
కొన్ని రోజులుగా అనుకున్నట్లుగానే బాలకృష్ణ కొత్త సినిమాకు డాకు మహారాజా అనే టైటిల్ను ఫిక్స్ చేశారు మేకర్స్.
త్వరలో ఐసీయూ నుంచి కూడా బయటకు వచ్చేస్తారు. రాజశేఖర్ గారు వెంటిలేటర్ మీద ఉన్నారు అన్న ఒక న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది.
దాదాపు తొంభై ఆరు సెకండ్ల నిడివిడి ఉన్న ఈ యొక్క టీజర్ రిలీజ్ చేశారు.
ఆయన ఏ రోజు వెంటిలేటర్
ఇందులో నల్లని గుర్రంపై కనిపించిన బాలయ్యకు డైరెక్టర్ బాబీ అదిరిపోయే ఎలివేషన్ ఇచ్చారు. ఇక దానికి తమన్ కూడా బ్యాక్గ్రౌండ్ బీజిఎం వేరే లెవెల్లో అదరగొట్టేశాడని చెప్పాలి. ఇక ఈ యొక్క కథ వెలుగును పంచే దేవుడిది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రాముడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది అనే వాయిస్ ఓవర్ అనగానే మహారాజ్ డాకు మహారాజ్ అని బాలకృష్ణ చెప్పడం ఆకట్టుకుంది. ఇక ఇందులో బాలయ్యతో పాటు చాందిని చౌదరి, ప్రజ్ఞ జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, బాబీ డియోల్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు ఈ యొక్క మూవీని. ఇక వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో రిలీజ్ చేయనున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించడం మరో విశేషం. ఇక ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. మొత్తానికి తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన జీవిత రాజశేఖర్ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఇంట్రడక్షన్ ఎలివేషన్ కానీ, అలాగే మీరు గుర్రపై ఇచ్చిన ఎంట్రీ సీన్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరియు ముఖ్యంగా మీరు డాకు మహారాజ్ అని చెప్పిన డైలాగ్ కానీ, అలాగే మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జీవిత రాజశేఖర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.